శని దయతో త్వరలో పులిపంజా చీల్చి సంపన్నులయ్యే రాసులవారు వీరే. శని దయతో త్వరలోనే సంపన్నులయ్యే రాసులవారు ఎవరో మీకు తెలుసా? వేద జ్యోతిష్యశాస్త్రం ప్రకారం శనిగమనం మన జీవితాలను మార్చే శక్తిని కలిగి ఉంటుంది. మార్చి 29న శని మీనరాశిలోకి ప్రవేశించబోతున్నాడు. ఇది కొంతమంది రాసులకి అదృష్టాన్ని, ధన సంపదను, రాజయోగాన్ని అందించబోతుంది. ఏ రాసుల వారికి శని కరుణ చూపించబోతున్నాడో తెలుసుకుందాం. వేద జ్యోతిష్య శాస్త్రంలో శని గ్రహానికి ఉండే ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. శని 12 రాసుల వారి జీవితాలుపైన ప్రభావాన్ని చూపిస్తాడు. శని ఉచ్చస్థితిలో ఉంటే ఆయా రాసుల వారికి మంచి ఫలితాలను, నీచ స్థితిలో ఉంటే ఆయా రాసుల వారికి చెడు ఫలితాలను అందిస్తాడు. 9 గ్రహాలలో నిదానంగా కదిలే గ్రహం శనిగ్రహం. మీనరాశిలో శని సంచారం చేయడానికి 2.5 సంవత్సరాలు పడుతుంది. ప్రస్తుతం మార్చి 29వ తేదీన శని కుంభరాశిని వదిలి మీనరాశిలోకి సంచారం చేయబోతుంది. శని సంచారం మొత్తం 12 రాసుల వారిపైన ప్రభావాన్ని చూపుతున్నప్పటికీ కొన్ని రాసుల వారికి ఇది రాజయోగాన్ని అందిస్తుంది. మరి ఆ రాసుల ఏమిటో తెలుసుకుందాం. వృషభ రాశి. శని సంచారం వృషభ రాశి వారికి అదృష్టాన్ని తెస్తుంది. వృషభ రాశి వారికి ఊహించని విధంగా ఆదాయం పెరుగుతుంది. పెండింగ్లో ఉన్న పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. వ్యాపారంలో అధికంగా లాభాలు వస్తాయి. అకస్మాత్తుగా ధన ప్రయోజనాలు కలుగుతాయి. శత్రువుల వల్ల కలిగే సమస్యలు తగ్గుతాయి. వివాహ జీవితం సంతోషంగా ఉంటుంది. తులారాశి. శని సంచారం కారణంగా తులారాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. కోర్టు కేసులు తులారాశి వారికి అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. పనిచేసే చోట ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయి. పెద్ద ప్రాజెక్టులకు అవకాశం లభిస్తుంది. మంచి కెరీర్ ఉండే అవకాశముంటుంది. కుటుంబ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. మకర రాశి. మకర రాశి వారికి శని సంచారం కారణంగా సానుకూల ఫలితాలు వస్తాయి. మకర రాశి జాతకులు ఈ సమయంలో ఆత్మవిశ్వాసంతో, ధైర్యంతో ముందుకు సాగుతారు. ఈ సమయంలో మకర రాశివారు ఎక్కువ డబ్బులు సంపాదించే అవకాశాలు ఉన్నాయి. పెండింగ్ పనులు విజయవంతంగా పూర్తి అవుతాయి. వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. వ్యాపార విస్తరణకు అవకాశాలు ఉన్నాయి. మకర రాశి వారి జీవితం సంతోషంగా ఉంటుంది. ఆత్మవిశ్వాసం, ధైర్యంతో ముందుకు సాగుతారు. శని అనుగ్రహం మీ జీవితాన్ని మార్చగలదు. ఈ శనిగ్రహ మార్పు మీకు శుభఫలితాలను తీసుకురావాలని మనసారా కోరుకుంటున్నాం. శని దోషాలను నివారించడానికి శనివారం ఉపవాసం చేయండి, నల్ల వస్త్రాలు దానం చేయండి, శని మంత్రాలను జపించండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ElevateVoices ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన జ్యోతిష్య వీడియోల కోసం బెల్ ఐకాన్ నొక్కండి. మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరు ఏ రాశివారు? మీ రాశికి శని ప్రభావం ఎలా ఉందో చెప్పండి. మీ జీవితంలో శుభ ఫలితాలు కలగాలని శుభాకాంక్షలు.